అబ్బా చెలియామలారా, అలాగే మన తల్లి దగ్గర సెలవు తీసుకున్నాము.
ఏమ్మా? ఆ
విడికరాలు తిరుతిరి కబులు తల్లి.
అలాగనేనమ్మా.
గోవిందా అమ్మరండి నా చెలియలారే నా చెలియలారా నా దాదులారా.
గోవిందా. అమ్మలంటినా తెలియలారే నా తెలియలారే నా దాదులారా.
గోవిందా తల్లి దగ్గర సెలవు తీశారా బల చిన్నమ్మ ఈ వేళలోనా.
తల్లి దగ్గర సెలవు తీసుకుంది వాళ్ళ చిన్నమ్మ పది భక్తురాలు.
గోవిందా వేడకరాల దున్నతనికి కావిలే పోతున్నదా పదివరతారాలు.
ఆ ఏడు కళాల దున్నతని కావిలబోతున్నదు పదివరతారాలు.
నా వేడికరాల దున్నతని నీ కన్నుల చూసినది ఈ వేళలోనా.
ఏడు కళాల దున్నతని కన్నుల పోతున్నదు అది భక్తురాలు.
గోవింద గోవింద నారాయణ
గోవింద నారాయణ వంటూ కనుకలవాయ బల చిన్నమ్మ.
జయలక్ష్మీ రమణ గోవింద.
గోవింద.
అమ్మ చెలియామనులారా, అలాగే మన తల్లి దగ్గర సెలవు తీసుకున్నాము.
ఓనమ్మా.
వెడికరాలు దొరిసిరికి చేరి రాగా, కానీ చిన్న చూడగా చాలా పెద్దగా ఉంది, నేను చూస్తే చాలా చిన్నగా ఉన్నాను తల్లి.
రాగా ఉండాది, చాలా చిన్నగా ఉండవమ్మా.
ఆ ఏడెకరాల దొరిసిరి కబిలి బోళ్ళంటే మనకు చిన్న చిన్నగా ఒక మచ్చ కబల కదమ్మా.
అవును కదా,
అందుకనే మా ఏడు మంది మైన కడుతున్న మనసారా పెడుకుందామా తల్లి.
సరేనమ్మా.
గోవిందా. ఆహా ఓబులేసుడా వైకుంఠ నివాసుడా కాపాడి రావేమయ్యా ఓ కదరి దేవా కరుణించ రావేమయ్యా. ఓబులేసుడా వైకుంఠ నివాసుడా కాపాడరావేమయ్యా ఓ కదరి దేవా కరుణించరావేమయ్యా.
అయ్యా ఓబలేసుడా వైకుంఠవాసుడా కాపాడరావేమయ్యా ఓ కదిరేవా కరుణించరావేమయ్యా.
అన్న పేడు కొండల పేలే వెంకన్న స్వామి, అన్న పేడు కొండల పేలే వెంకన్న స్వామి, దిగవా తిరుపతి వేలే గోవిందరాజయ్య.
దిగవాదిర పదివేలే గోవిందరాజయ్య.
ఏ పూజ చేసినా ఏ నోము నోచినా, ఏ పూజ చేసినా ఏ నోము నోచినా కాపాడరావేమయ్యా ఓ కదిరి దేవా, కరుణించరావేమయ్యా.
గోవింద నారాయణ ఓబలేసుడా వైకుంఠవాసుడా కాపాడరావేమయ్యా ఓ కదిరి దేవా రావేమయ్యా.
అన్న కదరి కోవిల వేలే ఓ కదరి దేవా, అన్న కదరి కోవిల వేలే ఓ కదరి దేవా, మయకాడో మాయన్న మదిలేటి స్వామి.
మయుకాడో మాయన్న మదిలేసుడా
నేను ఎంత వేడినా నువ్వు కానరావయ్యా, నేను ఎంత వేడినా నువ్వు కానరావయ్యా, కాపాడరావేమయ్యా ఓ కదరి దేవా, కరుణించరావేమయ్యా,
గోవింద నారాయణ గోవింద ఓబలేసుడా వైకుంఠవాసుడా కాపాడరావేమయ్యా ఓ శ్రీనివాస.
కరుణించ రావేమయ్యా. అమ్మ చెరియమనులారా, అలాగని ఏడు మంది మైన గర్తున్న మనసార వేడుకోగా ఆ మాయ రూపముతో వచ్చి నాకు బంగారం మచ్చమ తయారు చేశారు తల్లి.
అవును, ఆ
ఆ మంచం పైన కొలువు తీరి గోవిందానారాయణ భట్టు గెనుము గెనుము పదహారు గరువులు తిరిగి గువ్వలు తోలుతామ తల్లి.
అలాగనేనమ్మా.
గోవిందా ఎండ వర్ష బంగారు కొండలు చేతబట్టినదా బలా చిన్నమ్మ.
ఎండవంత బంగారు కొడవ చేతబట్టినాది బాలాచిన్నమ్మ.
గువ్వలు బలా చిన్నమ్మ.
వందల వాలే గువ్వల రామ వంగియ తోలినలు వరచిన్నమ్మ.
గోవింద పరమట బాలే గువ్వలు రామ,
పరమట వాలే గువ్వల రామ మొక్కన్న తోలినలు హరిభక్తురాలు.
గోవింద కంకణమాలే గువ్వలు రామ తరిమి తోలినదా అమ్మ.
దక్షిణ వాలే గువ్వల రామ ద్రవ్య తోలినలు హరిభక్తురాలు.
తల్లి గోవింద నారాయణ బంటు తల్లి తోలినదా బలా చిన్నమ్మ.
గోవింద గోవింద నారాయణ గువ్వల తోలినలు హరిభక్తురాలు.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
జై లక్ష్మీ రమణ గోవింద.
గోవింద.
అమ్మ చెలి అమనలారా, అలాగే నీ తూర్పు తన తెచ్చిన పరచొడక మరి ఎక్కడా కోలు కొరికిన ఒట్టు కళ్ళ కనపడలేదు తల్లి.
ఏమ్మా చూడగా అవును కదా,
ఈ పరవడ దిక్కు పర చూస్తే అలాగే నీ గువ్వలు కొరికిన ఒట్టు కళ్ళ కనపడుతున్నాయి.
చూస్తే అవునమ్మా.
మా ఏడు మంది మైన గారు చూసే మందిరమ తల్లి.
కొడతారు కొడతారు కొడతారు.
అందుకనే మా తల్లి ఉండే తాళమడికి వెళ్ళి బంగారు కుడులు చేతి పట్టుకురమ్మా. గోవిందా జెండ పడతా బంగారు గుండాలు చేతబట్టినదా బల చిన్నమ్మ.
ఎండవరస బంగారు కుడవాలి తలబట్టినాది వలతిన్నమ్మ.
గోవిందా బంగారు కొడబలి ముత్తు కొడబాలి చేతబట్టినాదా ఈ వేళలోనా.
మొద్దు కొడవాలి మోటు కొడవాలి తాత పట్టినాది వలతిన్నమ్మ.
గోవిందా గువ్వలో కొరికిన మోటు కళ్ళను తల్లి కోసినమ్మా బల చిన్నమ్మ.
గువ్వల కొరకిన మోటు కల్లా తన కోసినాది వలతిన్నమ్మ. పోతే పోతే కుప్పల చేత వలతిన్నమ్మ ఆ వేళలోన
గోవిందా బాధల పైన కొలువు తీరింది బల చిన్నమ్మ హరి భక్తురాలు.
అతల మీద కులవుదేరింది వలతిన్నమ్మ హరిభక్తురాలు.
గోవిందా బెండు బెండు గోవినుల వల్ల బల చిన్నమ్మ ఈ వేళలోన.
పెంట పెంటకు వదల మీద వలతిన్నమ్మ వేళ.
చిన్న చిన్న చిలకల్ల పంటి తల్లి తెచ్చినదా ఈ లోనా.
చిన్న చిన్నగా చిలకల బండి తయారు చేసినాడు బల చిన్నమ్మ.
గోవింద మట్టి బొమ్మను మానయ్యతోని తల్లి చేసినదా అలా చిన్నమ్మ.
మట్టి బొమ్మల మాని ఎత్తులా తయారు చేసినాడు బల చిన్నమ్మ.
గోవింద గోవింద నారాయణ వంటూ తల్లి కొలవాయ చిన్న తెలిలోనా.
గోవింద నారాయణ వంటూ స్వామి కొలవాయా బాల చిన్నమ్మ.
జై లక్ష్మీ రమణ గోవింద. అమ్మా చెలియామడలారా, అలాగే నీ గువ్వలు కొరికిన బొట్టు కర్రలన్నీ కోసాము.
అమ్మా
కోసిన కర్రలని వదలకేసి ఆ వాదల పైన కొలువు తీరి బెండు బెండుకు వినులు కుట్టి అలాగనే బెండు బెండుకు వినులల్లి చిన్న చిన్నగా చిలకల బండి తయారు చేసామా తల్లి.
అవునమ్మా, అవును కదా,
అలాగనే ఆ మట్టి బొమ్మను మన ఇద్దరు కూడా తయారు చేసాము తల్లి.
అవునమ్మా.
ఆ చిలకల బండికి మట్టి బొమ్మకు మన ఎత్తుకు ప్రణాలు బయలంటే మా ఏడు మంది మైన కర్త మరోసారి పెడుకుందామమ్మా.
పోయాలంటే వేడుకో తల్లి.
గోవిందా ఆహా ఓహో కదరి దేవా అందాల కదరి దేవా నా పైన నా పైన కరుణ లేదా. కదరి కదరి దేవుడా శ్రీ నరసింహ కలకరావయ్యా స్వామి మెలకరావయ్యా.
దేవుడా శ్రీ నరసింహ కానరావయ్యా దేవా కలగరావయ్యా
అన్నా మెలకరావయ్యా మెలకరావయ్యా.
కలగరా దేవా మెలగరావయ్యా.
అన్నా కదరి కోపిల వేలవాడ కదరి కోపిల వేలవాడ. అన్నా కదరి కోపిల వేలవాడ కదరి కోపిల వేలవాడ కదరి నరసింహ స్వామి కానరావయ్యా.
నలగరావయ్యా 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 నలగరావయ్యా
అన్నా మంచి మంచి పూలు కోసి మంచి మంచి పూలు వేరి అన్నా మంచి మంచి పూలు కోసి మంచి మంచి పూలు వేరి పూజ చేసేదమో దేవా మాల వేసేదమో.
నలగరావయ్యా నలగరా దేవా
అన్నా కాలండి మడగులోనా కాలండి మడగులోనా అన్నా కాలండి మడగులోనా కాలండి మడగులోనా నాట్యమాడదవా దేవా నటన చూపెదవా.
నలగరావయ్యా నలగరా దేవా
అన్నా చలగరావయ్యా మెల్ల మెల్లగరావయ్యా.
నలగరావయ్యా నలగరావయ్యా.
అమ్మ చెలి అమరులారా, అలాగని ఏడు మంది మైన కడుతున్న మన సర వేడుకోగా ఆ మాయరు పొంపుత వచ్చి ఆ చిలకల బండిని బంగారు రొత్తుగా మార్చి ఆ మట్టి బొమ్మకు మన ఇంటికి ప్రాణాలు వచ్చారు తల్లి.
ఏమ్మా? ఆ అవునమ్మా.
అలాగనే మా ఏడు మంది మైన ఖర్చు చెప్పినట్టే మన పాల్గొండ పదహారు విధుల మెరుగును పోతే ఈ గ్రామాల కథ మంచిదైతున్నట్టు తల్లి.
ఆ.
అలాగే మెరుగును పదామమ్మా.